ఈరోజు నేను అటుకుల షుడువ చేస్తున్నా. ఇక అందరూ ఒక్కొక్కరు ఒక రకం చేసుకుంటారు. ఇక మనకి ఇష్టం ఉన్నట్టు మనం చేసుకోవడమే. అయితే కొందరికి పుట్నాలు నస్తాయి, కొందరికి పల్లీలు నస్తాయి, కొందరు బూందీ కూడా వేసుకుంటారు. ఇక రకరకాలు. నాకైతే సింపుల్గా ఉండేటట్టు. అయితే పల్లీలు కూడా ఎక్కువ తింటే దగ్గొస్తుంది. కాకపోతే మినిమం కొన్ని ఉండాలని అయితే వేస్తున్నా. ఫస్ట్ ఆయిల్ వేసి పల్లీలు వేయించి పక్కకు పెడదాం. మళ్ళీ కాలొస్తుంది అబ్బా. ఇక ఫ్రై చేద్దాం. అన్ని పనులు ఒకటే రోజు అయ్యేసరికి ఇక మనకు కూడా ఊరుకోవాలంటే అట్లా ఆగమాగం అవుతుంది. ఇక అంతే. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకుందాం. కరివేపాకు కూడా ఇక చూడండి, కరివేపాకు కూడా కడిగి పెట్టిన. పచ్చిమిర్చి అయితే కొందరు పచ్చిమిర్చి వేయరు, ఎండుమిర్చితోటే వేసుకుంటారు. ఎందుకంటే పచ్చిమిర్చి వేసినప్పుడు తడి అవుతుంది కదా అటుకులల్లా, అందుకని ఎండుమిర్చి ఒకటే వేసుకుంటారు. ఇక మన ఇష్టం, ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. ఇక ఏదైనా ఆప్షనల్, మనకి ఎట్లా మనం ఎట్లా తింటామో అట్లా వేసుకుంటే సరిపోతుంది. పల్లీలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి మరి చిటిచిట అని అంటే సరిపోతుంది అంతే. పల్లీలు సరిగా ఫ్రై కాకుంటే బాగుండయి, అందుకని పల్లీలు ఫ్రై చేసుకోవాలి. అయితే దీనిలో ఎల్లిగడ్డ దంచి వేస్తే మంచిగా ఉంటుంది పోపులా. ఇక ఉల్లిగడ్డ కూడా బాగా డీప్ ఫ్రై, మన బిర్యానీకి ఎట్లా డీప్ ఫ్రై చేస్తామో అట్లా చేస్తే కూడా ఉల్లిగడ్డ వేసుకోవచ్చు, ఇష్టం. పల్లీలు తీసి పక్కకు పెట్టిన ఇక కరివేపాకు నూనెలో వేసి వేయిస్తే మంచిగా అవుతుంది. ఇది కూడా తీసి ఫస్ట్ పల్లీల పక్కకు పెట్టుకొని అప్పుడు మిర్చి ఫ్రై చేసుకోవచ్చు. అసలు ఎండుమిర్చి ఉంటే మనకు ఇంకా బాగుంటుంది, కానీ ఇక ఇష్టం. మిరప్పొడి వేసుకోవచ్చు, ఓన్లీ మిరప్పొడి ఉప్పు కూడా చల్లుకోవచ్చు. ఇలా పూస బూందీ ఇవన్నీ కూడా వేసుకుంటారు, పుట్నాలు. కానీ ఇక అవన్నీ నాకైతే పడాయి, అందుకని నేను వేసుకుంటలేదు. ఇక చూడండి క్రిస్పీగా మారింది, తీసి పక్కకు పెట్టేద్దాం. అట్లా అంతా పక్కకు పెట్టిన తర్వాత మిగతా చూపిస్తా. ఇక ఇప్పుడు అటుకులు వేసి ఇట్లా ఫ్రై చేస్తున్నా. అటుకులు అంటే ఇవి మనం పోహా చేసుకోవడానికి చేస్తాం కదా, దొడ్డు అటుకులు అవి. మామూలుగా పేపర్ అటుకులేమో మనం అటుకుల సుడువ చేయడానికి వాడతాం. ఇవైతే దొడ్డు అటుకులు. దొడ్డు అటుకులను ఇట్లా వేయించితే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఇవి కూడా అక్కడొకటి అక్కడొకటి వచ్చేటట్టుగా వేసుకుందామని ఇట్లా చేస్తున్నా నేను. మరి ఇక చూడండి, షార్ట్ తీద్దాం అనుకున్నా కానీ ఇక అన్నీ షూట్ చేయాలంటే కష్టం. ఇక ఇవి కూడా పక్కకు పెట్టేస్తా. ఎక్కువ ఆయిల్ గుంజుకుంటుంది ఇది. ఇక అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇవి కూడా వచ్చేటట్టుగా ఉంటాయని కొందరు మొత్తం డీప్ ఫ్రై చేసి చేసుకుంటారు. అట్లా కూడా మంట ఎక్కువ పెట్టద్దు, మాడిపోతాయి. ఇక చూడండి ఎంత బాగా వచ్చినాయి. మనకు మిక్చర్లు వస్తాయి కదా, అట్లాంటివి తీసి పక్కకు పెడదాం. బొగ్గులాగైనా అనుకోవద్దు, ఎందుకంటే అవి టోటల్గా డ్రై అయితేనే మనకి అటుకులు పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటాయి. అందుకని డ్రై కావాలని ఉంచిన. ఇక ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేద్దాం. తర్వాత ఉప్పు, కారం. కారం లైట్గా ఉండాలి, కారం ఎక్కువ వద్దు. పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే కలర్ రావాలి కదా. ఇక అంతే. ఇలా పేపర్ అటుకులు వేస్తా. పేపర్ అటుకులు వేసి ఆ తర్వాత అవి మిక్స్ చేస్తా. ఇక చూద్దాం. చూడండి, పేపర్ అటుకులు అంటే చాలా సన్నగా పలసగా ఉంటాయి ఇవి. ఇవి నూనెలో వేయంగానే ముద్దలాగా అయిపోతాయి. అందుకని ఇక అన్ని ఇవే కాకుండా అవి కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటిని మంచిగా కలపాలి. టోటల్గా పసుపు అంతా కలిసేటట్టు కలిపి మంచిగా కలర్ వచ్చిన తర్వాత అవన్నీ వేసి కలపాలి అంతే. అవన్నీ మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసినాం కాబట్టి ఇందులో వేసి కలపడమే. ఇంకో పెద్ద గిన్నెలు వేసి కలిపితే అయిపోతుంది. వేసి కలుపుతా నేను. కలిపి మనం స్టవ్ వేడి స్టవ్ మీద పెట్టి ఉంచితే కొంచెం మంచిగా అవుతాయి అంతే. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. కొందరు అటుకులను కూడా వేయిస్తారు ఫస్ట్, కానీ ఈ పేపర్ అటుకులు బాగా సన్నగా ఉంటాయి కాబట్టి అట్లా బాగుండదు. ఇక ఒక్కొక్కరిది ఒక మెథడ్ ఇక అంతే. ఎవరిది కరెక్ట్ అని మనం చెప్పలేము, ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు. ఇంతకుముందు మనం పోపు వేసిన అటుకులు ఉన్నాయి కదా, అవి అట్లా పక్కకు పెట్టి ఉంచిన. ఇప్పుడు మళ్ళీ వేరే ప్యాన్లో కొద్దిగా నూనె వేసి ఓన్లీ పసుపును ఉప్పు వేసిన. వేసి వీటికి కూడా కలర్ రావాలి కదా, అందుకని పసుపు ఉప్పు వేసిన అంతే, ఇంకా ఏమేయద్దు. ఇప్పుడు అవి ఇవి అన్నీ మిక్స్ చేసి దాంట్లో కలిపి ఒక పెద్ద గిన్నెలో కలిపితే సరిపోతుంది. మన అటుకుల షుడువ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు ప్యాక్ చేసుకుందాం. కొంచెం చల్లారంగానే ప్యాక్ చేసుకుంటే ఇగో ఇక్కడ ఏడైనా ఇట్లా కొంచెం వైట్గా అనిపిస్తున్నాయి కదా, అవి కూడా కలర్ మారుతాయి. ఇక పేపర్ అటుకులు కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇక ఎప్పుడన్నా మనం ఎటన్నా టూర్ అటు ఇటు వెళ్తే కొన్ని ఇట్లా చేసుకపోవడము, ఈ తెలంగాణలో అయితే మాకు ఇది అలవాటు. మురుకులు ఇవి చేస్తాం కానీ ఇప్పుడు మురుకులు ఆయిల్ ఫుడ్ అని నేనైతే ఇవైతే చేసిన. ఏదో ఒకటి ఉండాలి మనకు. ఇక ఇవి ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే ఈరోజే తిరుపతి సేవకు ప్రయాణం. పగలు తమ్ముడు వాళ్ళ ఇంట్లో లంచ్ చేసి వచ్చినాక సండే రోజు పగలు చేస్తున్నా. ఇక అటుకుల షుడువ చేసిన తర్వాత ఇవి చల్లారుతాయి. చల్లారిన తర్వాత ప్యాక్ చేసుకొని ఈవినింగు మనకు ట్రైన్ ఉంది. ఇక ఈవినింగ్ వరకు మరి మన పనులు నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు షుడు అయింది, చల్లారబెట్టాలి. ఓపెన్ ఉంచితే అవే చల్లారుతాయి. ఇక తర్వాత మళ్ళీ ఈవినింగ్ మనం ఇల్లు క్లీన్ చేసుకోవడం, టీ తాగడం, తర్వాత ఇక మనం నైట్లో తినడానికైతే పెరుగన్నం తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇక పెరుగన్నం కలుపుకొని తీసుకెళ్తే అయిపోతుంది. ఇక సాయంత్రం మరి దీపారాధన చేసుకొని స్వామివారికి నైవేద్యంగా పెరుగన్నం సమర్పించి మనం కూడా బాక్స్లో పెరుగన్నం తీసుకొని ఇక వెళ్ళాలి. మరి ఇవన్నీ మీకు చూపిస్తా. ఇక ఈవినింగ్ 5:30కి ఇంట్లో నుంచి బయలుదేరదామని అనుకున్నాం. ఇప్పుడైతే నేను దీపారాధన చేసి మరి పెరుగన్నమే నైవేద్యంగా సమర్పించి ఇక ఏదో మనకు వచ్చిన స్తోత్రాలు పాడుకొని ఇక వెంకటేశ్వర స్వామి వారికి మంచిగా మొక్కుకొని బయలుదేరుతున్నా. ఇక ఈసారి అయితే మన ప్రయాణం కరీంనగర్ నుండే స్టార్ట్ అయింది. కరీంనగర్ రైల్వే స్టేషన్లో ఇప్పుడే ట్రైన్ అయితే ఎక్కినాం. ఎక్కిన తర్వాత ఇట్లా ఉంది. ఇక డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి నేనైతే ఎక్కువ ఏం చూపిస్తలేను. ఇక చీకటి అయింది కాబట్టి డల్ కూడా ఉంది. మొత్తానికి ఇక బాగా అల్లరి ఉంటుంది కదా అట్లా. ఇక తెల్లవారేసరికి మరి మనం తిరుపతిలో ఉంటాం. 7 రోజుల సేవ, 7 రోజుల వెంకటేశ్వర స్వామి శ్రీవారి సేవ. ఇక ఇప్పుడైతే రైలు పెద్దపల్లి స్టేషన్లో ఆగింది. ఆగిన తర్వాత ఈ మనకి ఏసీ కంపార్ట్మెంట్ కాబట్టి మనకు గ్లాసెస్ తీసుకునే ఫెసిలిటీ ఉండదు, ఏం చూసేది ఉండదు. అదొకటి కొంచెం అనిపిస్తుంది. కాకపోతే ఇంకా నీట్గా ఉండటానికి మనకు ఇట్లా తీసుకుంటాం కానీ ఓపెన్ ఉంటే ఇంకా అదొక రకం అనిపిస్తుంది. మొత్తానికి ప్రయాణం ఇట్లా కొనసాగుతుంది. రేపు తెల్లవారి మళ్ళీ ఇంకేమన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. రేపటి నుండి మనం తిరుపతిలో చాలా తక్కువ చూపించుడు అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు మొబైల్ మనకు అలో ఉండదు. ఏ కొద్దిసేపు మొబైల్ అలో ఉంటుంది. ఆ టైంలో మనం అక్కడ ఉంటే ఏదైనా చూపించవచ్చు. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక దాదాపుగా మనం తిరుపతి దాకా వచ్చేసినట్టే ఉంది. దిగినాక ఏమన్నా చూపించడానికి ప్రయత్నం చేస్తా. ట్రైన్లో అస్సలు నిద్రనే పట్టది. ఈ మొహం ఇంకోవచ్చా? గుడ్ మార్నింగ్ చెప్పు పద్మ.
Good morning.
కనబడుతున్నావా?
కనబడుతుంది.
ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అయ్యి మరి కూర్చుండి మాట్లాడుతున్నాం. ఇవైతే భలే తయారైన ఏంది నాయి ఇట్లా ఉబ్బినాయి బాగా. ఎందుకు భలే ఆడుతుండేనే.
హలో,
ట్రైన్లో కూడా ఎంజాయ్ చేస్తుండ అనుకో సంతోషంగా.
దాటినా.
అదృష్టవంతురాలు ఏడ్తలేరు.
రాత్రి అంతా మనకు నిద్ర ఉండదు కావచ్చు అనుకున్నా నేనైతే. ఏం పేరమ్మా? లహరి. అబ్బో, లహరి అనగా కూడా నవ్వుతుంది కదా. ఇక మన ప్రయాణం కొనసాగుతుంది. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.